ఒకసారి ఇలా పట్టుకోండి మేడం, చాలు అంతే, ఇలాగే పట్టుకోండి. స్వామి రామానంద తీర్థ సమాధి అనేది. వారు గుల్బర్గాకి టూ టైమ్స్ ఎంపీగా చేశారు. వారు వారి సమాజ సేవకి అంకితమైన వ్యక్తి. వారి పేరు మీదే ఇక్కడ పివి నరసింహారావు గారు ఆయన ఈ కార్యక్రమాన్ని మెమోరియల్ మెమోరియల్ ఏర్పాటు చేసి ఇది దీంతో ఒక సొసైటీకి అవసరమైనటువంటి అంటే విద్య కానివ్వండి, సామాజిక సేవ కానివ్వండి, లేకపోతే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అవన్నీ కూడా పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. ఇందులో ఇన్నర్ ఇంజనీరింగ్ అని, అలాగే ఎడ్యుకేషన్ అని కొన్ని ట్రస్ట్ ద్వారా నడపడం అనేది జరుగుతుందన్నమాట. ఇదంతా ఈ ట్రస్ట్ అంతా కూడా పివి నరసింహారావు గారు వారి యొక్క అమ్మ పుత్రిక గౌరవనీయులు ఎమ్మెల్సీ సురభి వాణి గారు నిర్వహిస్తున్నారు, వారి కుటుంబ సభ్యులు. మరి ఈ ఈ కార్యక్రమం మరి ఈ యొక్క వీడియో మనం ఒకసారి చూసి వారి యొక్క సేవలకు మనం ధన్యవాదాలు జరుపుకుంటూ ఇటువంటి వారిని మనం ఏం చేయాలి అంటే సహకరించి వారికి భరోసా ఇచ్చి వారు చేసే ఈ సామాజిక కార్యక్రమం అనేది బహు కష్టమైంది. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం అనేది ఎంతో ఓర్పు నేర్పు ఉంటే కానీ జరగదన్నమాట. మరి ఈ కార్యక్రమాలు ఒక్కసారి చూడండి, వారి యొక్క స్వామీజీని ఒక్కసారి యొక్క వారికి ఇదే వారి యొక్క సేవలు మనం ఒక్కసారి మెమరీ నెమరేసుకోవటమే వారికి ఇచ్చి మనం గౌరవం మాట. అందుకోసం చూసారా, అందులో ఏంటంటే ఇందులో బూర్గుల రామకృష్ణారావు గారు కూడా ఉన్నారు, అందులో ఆచార్య రంగా గారు ఉన్నారు. ఎంత కూడా ఇటువంటివి మనకి పబ్లిక్కి పది మందికి తెలపాలనేది ఒక ఆకాంక్ష నాకు, అంతకంటే ఏం లేదు. గోస్వామి రామానంద తీర్థ అన్నమాట. అలాగా బైబీ చవాన్ సంజీవ్ రెడ్డి గారు ఉన్నారు ఇందులో. అలాగమాట చూడండి, అందరూ కూడా చూడండి. ఇది ఇలాంటి అవకాశం అనేది మళ్ళీ రాదు. చూసా పట్టాభి సీతారామయ్య గారు అంటే ఓల్డ్ మరి ఎప్పటివాడు అయినా రామానంద తీర్థ గారు గుల్బర్గాకి టూ టైమ్స్ చేశారన్నమాట. అది మరి వారికి గౌరవ పురస్కారం మరొకసారి వారికి గౌరవ నమస్కారం ఇచ్చుకుంటూ మన సెలవు తీసుకుందాం. మీ డాక్టర్ చాగంటి నరసింహారావు. నమస్కారం.